ఆ మధ్య ఒక ముసలామె తణుకు నుండి సామ్యుయల్ పాస్టర్ గారు వస్తారు కదండి. ఆ సామ్యుయల్ పాస్టర్ అంటే భలే ప్రేమ అంట ఆమెకి, వాళ్ళ విశ్వాసులు భలే ప్రేమ అంట. సరే అని చెప్పేసి ఆమె, అయ్యా నీ ఫోటో ఇయ్యి అన్నదంట. నా ఫోటో రోజు నిన్ను ఏడ పిలిచి నిన్ను చూసేదానికి ఆ ఫోటో చూసుకుంటా పిలువు, నువ్వు ఈ ఫోటో ఇయ్యి అన్నదంట. సరే అని చెప్పి ఫోటో ఇచ్చాడు. ఎప్పుడో ఒకరోజు ఈయన వాళ్ళ ఇంటికి పోతే ఆయన ఫోటోకు దండేసి కొవ్వు తిరిగిచ్చారంట. ఫోటో ఏదట ఇంటికి పోయి చూస్తే అదేదమ్మా నా ఫోటోకి దండేసారు అంటే, అయ్యా మా నాయన అంటే నాకు ప్రేమ, మా అమ్మ అంటే ప్రేమ, తర్వాత నువ్వంటే ప్రేమ, అందుకే వాళ్ళు చచ్చిపోయారు, వాళ్ళకి వేసిన వాళ్ళ మధ్యలో నువ్వు నీకు దండేయకపోతే మర్యాద ఉండదుగా, అందుకే నీకు కూడా ఒక దండేసిన అన్నదంట. అది కూడా ఏమండి విగ్రహమే. దేవుని వాక్యం ఏమంటుందంటే, దేవుని కంటే నువ్వు ఎక్కువగా దేన్ని ప్రేమిస్తున్నావో అదే విగ్రహం.